ఒక అబద్ధం ఎప్పుడూ నిజం కాదు. ఒక అసత్యం ఎప్పుడూ సత్యం కాదు. అధర్మం ఎప్పుడూ ధర్మం కాదు. అన్యాయం ఎప్పుడూ న్యాయం కాదు. సత్యాసత్యాల మధ్య ఎంతో గ్యాప్ ఉంటుంది. అబద్ధానికి నిజానికి మధ్య ఎంతో వ్యత్యాసం ఉంటుంది. సత్యానికి అసత్యానికి భూమికి ఆకాశానికి ఉన్నంత దూరం ఉంటుంది. న్యాయంపై అన్యాయం ఎప్పుడూ గెలవదు. కానీ కొన్నిసార్లు ధర్మంపై అధర్మం గెలిచినట్టు, సత్యంపై అసత్యం గెలిచినట్టు, న్యాయంపై అన్యాయం గెలిచినట్టు అనిపిస్తూ ఉంటుంది. మహాభారతమైనా రామాయణమైనా మనకు బోధించిందిదే. కాల పరీక్షలకు ఎవరైనా తలవంచాల్సిందే. వ్యక్తులైనా సరే, వ్యవస్థలైనా, దేశాలైనా సరే, ఎవరైతే ఏంటి, అక్రమాన్నే సక్రమంగా భావించి మనుగడ సాగించేవారు అందుకు మూల్యం చెల్లించాల్సిందే. దేశ విభజన గాయాలు, మత చిచ్చు భారతీయులను నిండా దహించివేశాయి. మతం ఆధారంగా సాగిన మారణ హోమాలు హిందువులను ఎన్నో ఇక్కట్లకు గురిచేశాయి. మత విభజన చివరకు యుద్ధకాంక్షకు దారితీసింది, తీస్తూనే ఉంది. ఇవాళ నిన్న కాదు, ఇది విభజన ఆరంభం నుంచి మొదలైంది. భారతదేశంలో భాగంగా ఉండి విడిపోయిన పాకిస్తాన్ ఉనికి ఆరంభం నుంచే అధర్మ మార్గాన్ని ఎంచుకుంది. అన్యాయమే న్యాయంగా మాట్లాడుతుంది. అసత్యాన్నే సత్యంగా ప్రవచిస్తోంది. అబద్ధాన్నే నిజంగా చలామణి చేస్తోంది. మహాభారత యుద్ధం క్లైమాక్స్లో శకుని చెప్పినట్టుగా తాము యుద్ధంలో విజయం సాధిస్తే అధర్మాన్నే ధర్మంగా ఏ విధంగా ప్రచారం చేస్తామన్నాడో అదేవిధంగా తాము కూడా ఇండియాపై గెలిచిన తర్వాత అధర్మాన్నే ధర్మంగా లిఖిస్తామంటోంది పాకిస్తాన్. పొరుగు దేశాల భూభాగాలపై కన్నేసి ఆర్థిక బలాన్ని, సైనిక బలాన్ని చూపించి చుట్టూ ఉన్న సరిహద్దుల్ని చెరిపేస్తున్న చైనాలానే అచ్చం పాకిస్తాన్ వ్యవహరించాలని చూస్తోంది. తానొక్కటే తప్పు చేస్తే తనను ప్రశ్నిస్తారనుకున్న డ్రాగన్ ఆ పాపంలో పాకిస్తాన్ను భాగం చేసింది. ఇండియా నుండి కశ్మీర్లో కొంత భూభాగాన్ని ఆక్రమించిన దాయాది అందులో సగభాగాన్ని చైనాకు సమర్పించుకుని గురివింద నీతులు చెబుతోంది. అందుకు ప్రతిగా ఇండియాలోని కశ్మీర్ను కబళించాలని చూస్తోంది. పొరుగున ఉన్న దేశాల భూములను కబ్జా చేసే విషయంలో తన మార్కును చూపించాలని రెండు దేశాల కుట్రలు చేస్తూనే ఉన్నాయి. ఇండియా భూభాగాలను కబ్జా చేయడంలో బడేభాయ్ చోటాభాయ్ అవతారమెత్తాయి చైనా పాక్లు. కానీ సనాతన ధర్మాన్నే ఆభరణంగా ధరించిన భారత్ అటు చైనా అయినా ఇటు పాకిస్తాన్ అయినా గాని మన భూభాగాల్లోకి వస్తే వీపు విమానం మోత మోగుద్దన్న వార్నింగ్ ఇచ్చింది. నేడు ఇస్తోంది, ఇకపైనా ఇస్తుంది. ఇదంతా చెప్పడానికి కారణం కార్గిల్ మంచుకొండలను ఎలా కబ్జా చేసి తమ వశం చేసుకుని ఆ తర్వాత కొంచెం కొంచెం ముందుగా వచ్చి శ్రీనగర్ వరకు రావాలన్న దురుద్దేశం, కపటం తెలుసుకుంటే మైండ్ బ్లాంక్ అవుతుంది.
సిమ్లా ఒప్పందంపై సంతకం చేసిన తర్వాత పాకిస్తాన్ సియాచిన్, కార్గిల్ సరిహద్దుల్లో కనీసం రెండుసార్లు ఏకపక్షంగా నియంత్రణ రేఖను మార్చడానికి ప్రయత్నించింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై జరిగిన దాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయాక సింధు జలాల ఒప్పందాన్ని ఇండియా నిలిపేయడంతో సిమ్లా ఒప్పందం వెలుగులోకొచ్చింది. ఇండియా తీసుకున్న నిర్ణయానికి తాము ప్రతిగా స్పందిస్తామంటూ పాకిస్తాన్ సవాళ్లు విసురుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కుదుర్చుకున్న సిమ్లా ఒప్పందాన్ని నిలిపేస్తామని గాండ్రిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత ఇరు దేశాల ఆమోదంతో నియంత్రణ రేఖ అమల్లోకొచ్చింది. అయితే ఇప్పుడు ఇండియా అనుసరిస్తున్న తీరుతో తాము సిమ్లా ఒప్పందంతో సహా అన్ని ద్వైపాక్షిక ఒప్పందాలను సస్పెండ్ చేస్తామంటోంది పాకిస్తాన్. ప్రస్తుత నియంత్రణ రేఖ డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన కాల్పుల విరమణపై ఆధారపడి ఉంది. ఇప్పుడు ఆ నియంత్రణ రేఖను గౌరవించనంటోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఏం జరిగిందన్నది చాలా మందికి తెలీదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం జరిగిన ఏడు నెలల తర్వాత రెండు దేశాల ప్రధానమంత్రులు సిమ్లాలో సమావేశమయ్యారు. సంఘర్షణ ఘర్షణకు ముగింపు పెట్టే లక్ష్యంతో శాంతి ఒప్పందాలకు ఇరు దేశాల ప్రధానులు సంతకాలు చేశారు. సిమ్లా ఒప్పందం డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి కాల్పుల విరమణ ఆధారంగా నియంత్రణ రేఖపై అంగీకారం కుదిరింది. అయితే సిమ్లా ఒప్పందంపై సంతకం చేసిన తర్వాత పాకిస్తాన్ ఏకపక్షంగా నియంత్రణ రేఖను కనీసం రెండుసార్లు మార్చేందుకు ప్రయత్నించింది. భూమికి ఇరవై వేల అడుగుల ఎత్తులో ఉన్న సియాచిన్ ప్రాంతంలో జరిగిన యుద్ధం వ్యవహారాలు చాలా మందికి తెలియవు. ఈ ఘర్షణకు మూలం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది కరాచీ ఒప్పందంలోనే ఉన్నాయి. సియాచిన్ వద్ద ఇండియా పాకిస్తాన్ సైన్యాలను విభజించే సరిహద్దు వద్ద వివాదం మొదలైంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో కశ్మీర్ కోసం ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన మొదటి యుద్ధం తర్వాత ఇరు దేశాల ప్రతినిధులు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఐక్యరాజ్య సమితి మధ్యవర్తిత్వంతో కాల్పుల విరమణ రేఖ సీజ్ ఫైర్ లైన్ సిఎఫ్ఎల్ ఏర్పాటుకు అంగీకరించారు. సిఎఫ్ఎల్ జమ్మూలోని మనవర్ నుండి ప్రారంభమై ఉత్తరం వైపు కుప్వారా జిల్లాలోని కేరాన్ వరకు, ఆపై తూర్పు వైపు నుంచి మంచుకొండల వరకు, ఉత్తరం వైపు మంచు పర్వతాల వరకు వ్యాపించి ఉంది. ఉత్తరాన ఉన్న ప్రాంతాలను చేరుకోవడం అసాధ్యం కావడంతో N J nine eight four two అనేది సిఎఫ్ఎల్లో భాగంగా గుర్తించిన చివరి సరిహద్దు. పంతొమ్మిది వందల డెబ్బైలో కల్నల్ నరేంద్ర కుమార్ బుల్ కుమార్గా పిలిచే టీమ్ హై ఆల్టిట్యూడ్ వార్ఫేర్ స్కూల్కి కమాండర్గా వ్యవహరించేవాడు. ఆ సమయంలో సియాచిన్ పర్వతారోహణ యాత్రకు అనుమతి కోరుతూ ఇద్దరు జర్మన్లు కల్నల్ కుమార్ను సంప్రదించడంతో అసలు పాకిస్తాన్ కుట్ర బయటకొచ్చింది. మంచు కొండలను ఎక్కేందుకొచ్చిన పర్వతారోహకులు సియాచిన్ను పాకిస్తాన్ భూభాగంలో భాగంగా చూపించే మ్యాప్లను తీసుకురావడంతో పాక్ గుట్టు రట్టయింది. మొత్తం వ్యవహారం బయటకొచ్చింది. కరాచీ ఒప్పందం ప్రకారం ఉత్తరం వైపున మంచుకొండలు ఉన్న ప్రాంతానికి బదులుగా N J nine eight four two నుండి ఈశాన్యంగా కరకోరం శ్రేణి వరకు ఉన్న రేఖను వారు చూపించడంతో ఇండియాకు మైండ్ బ్లాంక్ అయింది. పాకిస్తాన్ తన వైపు నుండి మంచు పర్వతాల దిశగా అడుగులు వేస్తోందని, ఇండియాపై దండయాత్రకు వస్తోందని తేలింది. నాడు పాకిస్తాన్ లక్ష్యం ఒక్కటే, అప్పటికే ఉన్న ఒప్పందం ప్రకారం కాకుండా అసలు కాల్పులు జరపకుండానే కొత్త కాల్పుల విరమణ రేఖను గీస్తూ భారత భూభాగాన్ని కబ్జా చేయడం, ఆక్రమించుకోవడం.
మంచుకొండల్లో పశ్చిమాన సాల్టోరో శ్రేణికి, తూర్పున కరాకోరం శ్రేణికి మధ్య ఉన్న సియాచిన్ మంచుకొండలు సింధు నదికి ప్రధాన ఉపనది అయిన ష్యోక్ నదిలో కలిసే నుబ్రా నదికి మూలం. సాల్టోరో శ్రేణి రిడ్జ్ లైన్ దాని పశ్చిమాన డాన్సమ్ నదికి, తూర్పున నుబ్రాకు వాటర్ షెడ్గా ఎల్ఓసి ఉంది. ఇప్పుడు వాస్తవ గ్రౌండ్ పొజిషన్ లైన్ ఏజీపీఎల్ అని పిలుస్తారు. ఇదే వాదనను ఆరంభం నుంచి భారత్ చేస్తోంది. వాటర్ షెడ్ సూత్రం ఆధారంగా సరిహద్దులను గుర్తించాలంటోంది. అయితే పాకిస్తాన్ అందుకు విరుద్ధమైన వాదనను తెరపైకి తెస్తుంది. నియంత్రణ రేఖ ఈశాన్యంగా కరకోరం వరకు విస్తరించిందంటోంది. అందువల్ల సాల్టోరో శ్రేణి, నుబ్రా నదీ పరివాహక ప్రాంతం, సియాచిన్ మంచుకొండలు తమవే అంటోంది. ఇండియా బలగాలు లేవన్న కారణంతో ఆక్రమించేసింది. పాకిస్తాన్ ఆక్రమణలను ఆ తర్వాత కల్నల్ కుమార్ ఎదుర్కొన్నారు. సియాచిన్ మంచు పర్వతాలపై దండయాత్ర ప్రారంభించారు. సెప్టెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిన వన్ వన్ ఫోర్ హెలికాప్టర్ యూనిట్కు చెందిన flying officer Manmohan Bahadur, colonel Kumar team మంచుకొండల వద్దకు చేరుకుని సరిహద్దుల్ని కాపాడింది. అయితే పాకిస్తాన్ నాటి నుంచి కుట్రకు తెరతీస్తూనే ఉంది. ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై మూడులో సియాచిన్ మంచుకొండలో భారత గస్తీని విభేదిస్తుంది. పాకిస్తాన్ దళాలు ఇండియా సైన్యాన్ని వెనక్కి పోవాలంటూ విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాయి. N J nine eight four two Karakoram పాస్ను కలిపే రేఖకు దక్షిణంగా నియంత్రణ రేఖ నుంచి వెనక్కు వెళ్లాలని ఇండియాను కోరాయి. పాక్ భూభాగాన్ని ఖాళీ చేయడంలో ఏదైనా ఆలస్యం జరిగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించే వరకు వెళ్లింది. కొన్ని రోజుల తర్వాత పాకిస్తాన్ ప్రభుత్వం కూడా ఇలాంటి వార్నింగే ఇండియాకిచ్చింది. అప్పటి వరకు పాకిస్తాన్ దుర్బుద్ధిని ఇండియా గ్రహించలేదు. పాకిస్తాన్ ఏదో పెద్ద కుట్ర చేస్తోందని, ఏదో పన్నాగమే రచిస్తోందని తెలిసింది. అంటే సియాచిన్ను కబళించాలని, ఆక్రమించేసి సరిహద్దుల్ని మార్చేయాలని చేస్తోందని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఆ కుట్రలు నాటి నుంచి నేటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఎయిర్ మార్షల్ అర్జున్ సుబ్రహ్మణ్యం తన ఫుల్ స్పెక్ట్రమ్ పుస్తకంలో పాకిస్తాన్ తీరును స్పష్టంగా రాశారు. పాకిస్తాన్ సియాచిన్ కబ్జా కోసం ఎలాంటి ప్రయత్నాలు చేసిందో వివరించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు శీతాకాలంలో మెషిన్ గన్స్, మోటార్లతో ఒక చిన్న సైన్యాన్ని పంపి బిలాఫోండ్లా, లా అంటే దారి అని అర్థం, సియాలా అంటే రెంటిని ఆక్రమించుకుంది. ఇవి ఉత్తరాన మంచు పర్వతాల్లో అత్యంత ఎత్తైనవి. ప్రతికూల వాతావరణం కారణంగా పాకిస్తాన్ నాడు వెనక్కి తగ్గింది. నాడు ఆ పర్వతాలను పాకిస్తాన్ దక్కించుకుంటే సాల్టోరో శ్రేణి ఆక్రమణలో ఆ దేశం విజయం సాధించేది. మంచు పర్వతాలను పాకిస్తాన్ ఆక్రమణను నిరోధించేందుకు నాడు ఇండియా రంగంలోకి దిగింది. సియాచిన్ రక్షణకు సియాలా, బిలాఫోండ్లా నియంత్రణ చాలా కీలకమని గ్రహించింది. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆపరేషన్ మేఘదూత్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గోంగ్లా, బిలాఫోండ్లా, సియాలాలను మన ఆధీనంలోకి తెచ్చుకునేందుకు నాలుగు కుమావున్ లడక్ స్కౌట్స్ కారకోరం వింగును సైన్యం ఎంపిక చేసింది. ఇరవై ఆరు sector brigade commander brigadier Vijay Channa జూన్లో వేసవికి ముందు ఏప్రిల్లోనే ఈ పర్వత శ్రేణులన్నింటినీ ఆధీనంలోకి తెచ్చుకోవాలని పథకం వేసింది. ఏప్రిల్ పదమూడు బైసాఖి రోజున ఆపరేషన్ చేయాలని సైన్యం నిర్ణయించింది.
ఏప్రిల్ పదమూడున త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి మన దళాలు ఆ పర్వత శ్రేణులపై అడుగుపెట్టాయి. తర్వాత కొద్ది రోజుల్లోనే సాల్టోరో రేంజ్ను ఇండియా స్వాధీనం చేసుకుంది. కానీ గుంటనక్క పాకిస్తాన్ మౌనంగా ఉంటుందా? ఉండనే ఉండదు. జూన్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగున పాకిస్తాన్ బిలాఫోండ్లా వైపు మొదటి కాల్పులు జరిపింది. లిజనింగ్ పోస్ట్ నిర్వహిస్తున్న లాన్స్ నాయక్ చంచల్ సింగ్ తలపై నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపింది. కెప్టెన్ కులకర్ణి టీం ప్రతీకారం పాకిస్తాన్ దాడిని తిప్పికొట్టింది. అనేక రోజులు, వారాల పాటు సాల్టోరో శ్రేణిని తమ ఆధీనంలోకి తెచ్చుకోవడానికి పాకిస్తాన్ దాడులు చేస్తూనే ఉంది. పాక్ ప్రతి దాడిని ఇండియన్ ఆర్మీ పూర్తి స్థాయిలో తిప్పికొట్టింది. పాక్ తోక ముడిచింది. అంతటితో ఆగిందా? లేదు. మరో మూడేళ్ల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పాకిస్తాన్ వైపున్న క్వాయిడ్ పోస్టు మంచు పర్వతం వద్ద ఇరుకైన భాగంలో తక్కువ హైట్లో ఉన్న సోనం పోస్టుపై కాల్పులు జరపడం మొదలుపెట్టింది. ఇలా చేయడం ద్వారా ఇండియన్ ఆర్మీకి అవసరమైన వస్తువుల సరఫరాను నిలిపేయొచ్చని భావించింది. అప్పుడు భారత దళాలు ఎనిమిది జాక్లీ ఆధ్వర్యంలో సెకండ్ లెఫ్టినెంట్ రాజీవ్ పాండే ఆ పోస్ట్ను మన అధీనంలోకి తేవడానికి ప్రయత్నించారు. ఆ బృందానికి నాయకత్వం వహించాడు. పాకిస్తాన్ సైన్యం భారత సైనికులపై కాల్పులు జరిపి సెకండ్ లెఫ్టినెంట్ రాజీవ్తో సహా మరో తొమ్మిది మంది జవాన్లను బలి తీసుకుంది. పది మంది సైనికుల మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఇరవై ఒక్క వేల అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉన్న క్వాయిడ్ పోస్టును స్వాధీనం చేసుకునేందుకు భారత సైన్యం ఆపరేషన్ రాజీవ్ను ప్రారంభించాయి. నాయబ్ సుబేదార్ బనాసింగ్ అందుకు నాయకత్వం వహించాడు. శత్రువులతో పోరాడి విజయవంతంగా పాక్ కబ్జా చేసిన భూభాగాన్ని భారత్ ఆధీనంలోకి తెచ్చాడు. ఆ పోస్టును తర్వాత బనా పోస్టుగా పేరు మార్చి ఆయన సేనలను సైన్యం కొనియాడింది. ఆయనను పరమవీర చక్రతో గౌరవించింది. ఆపరేషన్ మేఘదూత్ ప్రపంచంలోని అత్యంత సుదీర్ఘమైన, కష్టతరమైన యుద్ధం. ప్రపంచంలోని ఇలాంటి ప్రతికూల వాతావరణంలో యుద్ధం చేయడం చాలా చాలా కష్టం. ఇలా నాడు సరిహద్దుల్ని భారత సైన్యం కాపుగాస్తే ఆ తర్వాత కార్గిల్ కబ్జా ద్వారా మరోసారి తన కపటాన్ని పాకిస్తాన్ రుజువు చేసుకుంది. అది కూడా పాకిస్తాన్కు చేదు జ్ఞాపకాన్నే మిగిల్చింది. అది పాకిస్తాన్ రెండో ఓటమిగా చెప్పాలి. సియాచిన్ ఘటన కార్గిల్ సంఘర్షణకు బీజం వేసింది. బలహీనమైన కారణాలతో రూపొందించిన ఈ ప్రణాళికలో సియాచిన్కు ప్రతీకారమని పాకిస్తాన్ భావించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సియాచిన్ మంచు పర్వతాన్ని స్వాధీనం చేసుకోవడానికి అనేక విఫల యత్నాలు చేసింది. బ్రిగేడ్ కమాండర్గా ఉన్న జనరల్ పర్వేజ్ ముషారఫ్ నాటి పాకిస్తాన్ ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలని పథకం వేశాడు. ఈ విషయాన్ని పాకిస్తాన్ రచయిత From Kargil to Cup Events That Shook Pakistan Naseem Zahra వివరించాడు. ఎన్హెచ్ వన్ను నియంత్రించే ప్రణాళికను జనరల్ జియా ఉల్ హక్కు నాడు సమర్పించాడని రాసుకొచ్చాడు. అయితే సోవియట్ ఆఫ్ఘాన్ యుద్ధంలో పాకిస్తాన్ పాల్గొనడం వల్ల తాత్కాలికంగా ఆ ప్రతిపాదన తిరస్కారానికి గురైందన్నాడు. కానీ కుట్రను ఆరంభించిన పర్వేజ్ ముషారఫ్ ఆ ప్రణాళికను తర్వాత ప్రధాని బెనజీర్ భుట్టోకు చెప్పాడు. ఆపరేషన్ కో ఏ పైమా కాప్ అని పిలిచే ఈ దాడిని నలుగురు సైన్యం పెద్దల రూపంలో ఉన్న బందిపోటు ముఠా ప్లాన్ చేసింది. General Musharraf, Lieutenant General Aziz, the Chief General Staff Lieutenant General Mohammad, Force Commander Northern Areas రావల్పిండిలోని Ten corps commander major general Javed Hussain నలుగురు కార్గిల్లు పాకిస్తాన్ యుద్ధం చేసి గెలుస్తోందని నిర్ధారించుకున్నారు. జోజీలా సమీపంలోని ముష్కో లోయ నుండి తూర్పున టూర్టోక్ వరకు ఎన్హెచ్ వన్ కి ఎదురుగా ఉన్న పర్వత శిఖరాలను స్వాధీనం చేసుకోవాలని పన్నాగం వేశారు. ఇది సాల్టోరో శ్రేణికి పశ్చిమాన ఉంటుంది. మొత్తం వంద కిలోమీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణం ఇది. భారత భూభాగంలోకి మొదటి చొరబాట్లు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మే మూడున బటాలిక్ ఏరియాలో గుర్తించారు. ఆ తర్వాత మే రెండో వారం నాటికి పలు ప్రాంతాల్లో చొరబాట్లు కనిపించాయి. ఇదేదో సాధారణంగా జరిగేది కాదని, పెద్ద కుట్ర దాగుందని సైన్యం గ్రహించింది. ఈ భూభాగాన్ని కబ్జా చేసి తమ ఆధీనంలోకి తెచ్చుకోవడం ద్వారా కశ్మీర్, లడక్ మధ్య సరఫరా మార్గాలను తెంచాలని పాకిస్తాన్ ఆలోచన. ఈ విషయాన్ని కార్గిల్ దాడిపై రివ్యూ చేసిన కమిటీ కూడా నిర్ధారించింది. సియాచిన్ మంచు పర్వతంపై దళాలను ఒంటరిగా చేసే వ్యూహం కూడా ఇందులో ఉంది. నియంత్రణ రేఖను మార్చడంతో పాటుగా తమ వద్ద అణ్వాయుధాలున్నాయని బెదిరించడం, తద్వారా ఇండియాతో చర్చలు జరపడం, జమ్మూ కాశ్మీర్ సమస్యను అంతర్జాతీయం చేయడం, సియాచిన్లో ఇండియా ఆధీనంలో ఉన్న ప్రాంతాలను తమ భూభాగంలో కలుపుకోవాలన్న లక్ష్యాలున్నాయి. కార్గిల్ వైపు భారత సైన్యం కదిలితే కశ్మీర్ లోయలో భద్రతకు ముప్పు సృష్టించాలని పాక్ భావించింది. జనరల్ ముషారఫ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేలో పాకిస్తాన్ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్కు సైన్యం ఆపరేషన్ గురించి తన వ్యూహాన్ని వివరించాడు. తన జీవితం మొత్తంలో సైన్యంలో పనిచేసిన అనుభవంతో కార్గిల్ ఆపరేషన్ విజయం సాధిస్తోందని ధీమా వ్యక్తం చేశాడు. అయితే కార్గిల్లో కాలుపెట్టిన పాకిస్తాన్కు ఓ రేంజ్లో బొమ్మ చూపించింది భారత ఆర్మీ. పూర్తి ఫోర్స్ను పాక్ సైన్యాన్ని తరిమి తరిమి కొట్టింది. ఆక్రమిత భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంది. సైన్యం, ఎయిర్ ఫోర్స్ సంయుక్తంగా పాక్ బలగాలను సరిహద్దు ఆవలికి పారిపోయేలా చేశాయి. సైనిక చరిత్రలో పదిహేను వేల అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో జరిగిన అత్యంత కఠినమైన ఆపరేషన్ ఇది. ఈ యుద్ధంలో ఐదు వందల ఇరవై ఏడు మంది భారతీయ సైనికులు, అధికారులు ప్రాణార్పణ చేయాల్సొచ్చింది. ఈ యుద్ధంలో సుమారు నాలుగు వేల మంది కంటే ఎక్కువ మంది పాక్ సైనికులు, అధికారులను భారత బలగాలు హతమార్చాయి. ఇంత జరిగినా నేటికీ పాకిస్తాన్ ఇండియాపై కాలు దువ్వుతూనే ఉంది. సమస్య ఎప్పుడూ మరో సమస్యను సృష్టిస్తూనే ఉంటుంది. అందుకే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ విషయంలో ఎలాంటి పునరాలోచన చేయొద్దు. ప్రధాని మోడీ సైనిక బలగాలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. విపక్షాలు కేంద్రంపై రాజకీయాన్ని పక్కన పెట్టి ప్రభుత్వానికి మద్దతివ్వాలి. దేశంలోని పౌరులంతా పాకిస్తాన్ భరతం పట్టాలంటున్నారు. ఇప్పటికే అమెరికాను అడుక్కుతింటూ బతుకుతున్న పాకిస్తాన్ గూబ గుయ్యమనేలా కొడితే భవిష్యత్తులో పహల్గాం లాంటి దుస్సాహసాలను చేసేందుకు పాక్ ప్రయత్నించదు. ఒక్కటి మాత్రం నిజం, అబద్ధం అంతమవుతుంది, అసత్యం కాలి బూడిదవుతుంది, అన్యాయంపై న్యాయం పైచేయి సాధిస్తుంది. సత్యమేవ జయతే.